By practicing meditation, you get courage. ఇప్పుడు కరేజ్ డెవలప్ అయినాక మనకి ఏముంటుంది ఇంకేం? What are the problem?
లేకుంటే అనారోగ్యంతో ఆత్మహత్యలని మనం చూస్తుంటాం. ఒక రైతు వచ్చాడు, సార్ నాకు ఎరువులు అందటం లేదు సార్, మీరు ఎంత మొత్తుకున్నా మాకు ఇవ్వటం లేదు, నేను ఆత్మహత్య చేసుకుంటాను సార్, పురుగుల డబ్బులు తీసుకొచ్చుకున్నాను సార్, మీరు బయటకు రావాలని. సార్ వచ్చాడు, అప్పుడు అందరూ ఉన్నాం, వచ్చారు. ఏంటి బాబు అని మాట్లాడితే, సార్ నాకు ఎరువులు అందట్లేదు సార్, ఎవడు ఇవ్వట్లేదు, మేము లైన్లో నిలబడి నిలబడి మేము 3 రోజులు తంగెత్తున్నాం, నేను ఆత్మహత్య చేసుకుంటా సార్, ఇగో పురుగుల డబ్బాలు చూడు. అదేం డబ్బా బాబు అంటే పురుగుల డబ్బా. మూత తీసి చేతిలో పెట్టాను, నేను చేతిలో పెట్టాను. నీ ఆలోచన చెప్పు, నీకు ఎంతమంది పిల్లలు, నీకేంటి అని చెప్పేసి ఒక 2 మినిట్స్ చేసుకో, నువ్వు ఆత్మహత్య చేసుకో, మాకేం అభ్యంతరం లేదు. కానీ చేసుకునే ముందు నీ లైఫ్ గురించి, నీ ఫ్యామిలీ గురించి, నీవు చేసే కష్టం గురించి, చిన్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు పెరిగి పెంచడం నీ పిల్లల గురించి ఆలోచించిన ఆయన నువ్వు చేసుకోవడంలో దాంతో ఎంత నష్టపోతావు అన్నది ఒక ఆలోచించాను. ఒక 2 మినిట్స్ చెప్పాను సార్.
చూసిన తర్వాత ఏం ఫీల్ అయ్యారంటే, నేను ఇంత మంచి మెమరీస్ మళ్ళీ మిస్ అవుతానేమో ఆ బాధతో అవి చూసిన తర్వాత ఆత్మహత్య ఆలోచన విరమించుకున్నారు. సో మనం కూడా ఏంటంటే ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు ఏంటంటే మనము ఫస్ట్ వాళ్ళకు ఒక పక్కన మనము భుజం మీద చెయ్యేసో లేదా మేము ఉన్నామని ఒక రెండు వర్డ్స్ ఇస్తే చాలా మందిని ఆత్మహత్య ఆలోచన నుంచి విరమించడానికి అవకాశం ఉంది. Thank you.
Suicide prevention day world wide. So sir చెప్పినట్టుగా వరల్డ్ వైడ్ WHO లెక్కల ప్రకారంగా మోర్ దెన్ 7 lakhs suicides అవుతున్నాయి. దాంట్లో మన ఇండియాలోనే 1,25,000 సూసైడ్స్ అవుతుంది. దాంట్లో 25% young childrens and young fellows 25 to 35, 30 years వరకు సూసైడ్ చేసుకుంటున్నారు. సో దాన్ని అవాయిడ్ చేయాలి, ప్రివెన్షన్ చేయాలి. The theme of this suicide prevention day, దానికి థీమ్ అంటే ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఇస్తుంటారు, changing the narrative on suicide, start conversation. అంటే మనము నేర్చుకొని మిగతా సమాజానికి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కన్వర్జేషన్, వాళ్ళతో మాట్లాడాలి. మీరు పేషెంట్ వస్తారు, అలాంటి పేషెంట్ రెగ్యులర్ వస్తుంది మన దగ్గరికి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా మనతో చెప్పే ప్రయత్నం చేస్తుంది. సో అది వినే ప్రయత్నం చేయాలా. సో కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్న విశాల్ సార్కి మరియు టీమ్ ఆఫ్ సైకాట్రిక్ డిపార్ట్మెంట్కి అందరికీ ధన్యవాదాలు తెలుసు.
Remember,
Sircilla Srinivas గారు, డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీ. ఈరోజు కాదు, వాస్తవానికి రేపు 10th September. కానీ ఈరోజు ఎందుకు కండక్ట్ చేయడం జరిగిందంటే డాక్టర్ విశాల్ గారు మన జిల్లాలోనే కాక నిజామాబాద్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని రేపు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఓ రోజు ముందుగా ఈ కార్యక్రమాన్ని ఆయన ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే అది వరల్డ్ సూసైడల్ ప్రివెన్షన్ డే. అంటే సూసైడ్ అనేది తన జీవితాన్ని తానే అంతం చేసుకోవడం, ఇది సూసైడ్. పారా సూసైడ్ అంటే తను సూసైడ్ చేసుకోవాలనుకుంటాడు కానీ చేసుకోడు, అంటే చావాలనుకుంటాడు కానీ చావడు, చావకుండా భయపెట్టిస్తాడు. లైక్ ఏదో మందు పోసుకోవటము, కిరోసిన్ పోసుకోవటము, చేయి కట్ చేసుకోవటము, అది పారాసూసైడ్. ఈ పారాసూసైడ్ టెండెన్సీ మన ఇండియాలో కానీ ప్రపంచంలో చాలా ఉన్నది. అంతకంటే కొద్దిగా తక్కువ సూసైడ్ ఉంది. అయితే సూసైడ్ ఇప్పుడు ప్రపంచంలో చనిపోయిన దాంట్లో మూడో స్థానంలో ఈ సూసైడ్స్ ఉన్నాయి. కాబట్టి రోజు రోజుకు ఈ సూసైడ్స్ పెరిగిపోతున్నాయి. కాబట్టి వీటిని ప్రివెన్షన్ చేయాలనే ఈ వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డే అని అందరికీ అవేర్నెస్ గురించి ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సూసైడ్ ఎవరు అటెంప్ట్ చేస్తారంటే మానసిక వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అంటే సీజోఫ్రీనియా వాళ్ళు కానీ, డిప్రెషన్ కానీ, అదేవిధంగా కొందరు కుటుంబ కలహాలు, కుటుంబంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఉంటాయి. అదేవిధంగా భార్య భర్తల మధ్య సమస్యలు కానీ, తర్వాత వ్యాపారులు అయితే తన వ్యాపారంలో నష్టం రావటము, విద్యార్థులైతే చదువులో ఫెయిల్ కావటము, ఈ రకంగా అనేక కారణాలు ఉన్నాయి. ఏది ఉన్నా కూడా దాదాపు 90% మనము ఈ సూసైడ్ను ప్రివెంట్ చేయొచ్చు. ప్రివెంట్ చేయడానికి అనేక రకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే సూసైడ్ టెండెన్సీ ఉన్నాయో వాళ్ళు అది ఆల్మోస్ట్ ఆల్ ఇందాక చెప్పినట్టు అది క్షణికావేశం. దాదాపు మనం ఒక 2-3 రోజులు వాళ్ళతో కౌన్సిలింగ్ చేసి వాళ్ళని మనము కాపాడుకుంటే వాళ్ళ లైఫ్ లాంగ్ కాపాడవచ్చు. ఎందుకంటే వాళ్ళు ప్రాబ్లంతో వచ్చినప్పుడు మనం కౌన్సిలింగ్ చేయాలి. కౌన్సిలింగ్ చేయాలంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇందాక మా భాష గారు అన్నారు, అంటే వాళ్ళు చెప్పింది మొత్తం వినాలన్నారు. అదే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎంత చెప్పిన, ఎన్నన్నా చెప్పిన, గంటల తరబడి చెప్పినా మనం మొత్తం విన్నామనుకో, అలా సగం సూసైడ్ టెండెన్సీ వెళ్ళిపోతుంది, అక్కడనే 50% వెళ్ళిపోతుంది. కాబట్టి వాళ్ళు మొత్తం చెప్పిన తర్వాత, మొత్తం విన్న తర్వాత మనం మెల్లగా దాని ప్రివెంటివ్ మెథడ్స్ మనం చెప్పాలి, ఏ రకంగా అయితే దాన్ని మనం అధిగమించవచ్చు.
ఒక వ్యాపారి ఉన్నాడు అనుకోండి, కొంత ఆర్థికంగా నష్టం వచ్చినప్పుడు మనం ఆర్థికంగా మనం హెల్ప్ చేయొచ్చు. చేయలేకున్నా కూడా మనం దారులు చూపించవచ్చు. మన బ్యాంకులో లోన్ తీసుకోవడము, ఇంకో దగ్గర ఏదో మనము అమౌంట్ తీసుకోవడము, ఏదో దారి చూపించవచ్చు. విద్యార్థులకైతే ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఫెయిల్ అవుతుంది అయితే ఏముంది, మళ్ళీ ఒకసారి రాసి పాస్ కావచ్చు. ఈ రకంగా మనం వాళ్ళను గైడ్ చేస్తే అట్లాంటి వాళ్ళను మనము ఈ సూసైడ్ను ప్రివెంట్ చేయవచ్చు. రెండు, సరే మీకు ఏమన్నా అవసరమైన ఉంటే మాకు అడగండి. ఓ పూర్ పేషెంట్స్కి ఏమన్నా అవసరం ఉంటే మేము సాయం చేయడానికి మా ఇది రోటరీ తరఫున అయినా నేను పర్సనల్గా అయినా నేను సిద్ధంగా ఉన్నాను అని చాలాసార్లు అడగడం జరిగింది. కానీ అప్పుడు గత ప్రభుత్వం ఏంటంటే ఎలాంటి డొనేషన్స్ యాక్సెప్ట్ చేయొద్దు అనేది ఒక ఆర్డర్స్ ఇష్యూ చేశారు. కాబట్టి ఆ రోజు సార్కి రిక్వెస్ట్ చేశాం, ఇలాంటి మాకు నిబంధనలు ఉన్నాయి కాబట్టి తర్వాత చూద్దామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరో రిక్వెస్ట్ ఏం చేశారంటే, ఐ డొనేషన్ ఉంటే మాకు కోఆపరేట్ చేయండి సార్, మనం డొనేట్ చేద్దాం, కొందరికి చూపులు తెప్పిద్దామని. అయితే మేము మా హెచ్ఓడి గారితో మాట్లాడి ఎక్కడన్నా ఐ డొనేషన్ చేసేవాళ్ళు ఉంటే మా ఆప్థల్మాలజిస్ట్ ఎవరన్నా అరేంజ్ చేసి ఆ డొనేషన్ కార్నియా కానీ అవి కానీ ఆయా ఆర్గన్స్ తీసుకున్నట్టు మీకు కోఆపరేట్ చేస్తామని మేము హామీ ఇస్తున్నాము. Thank you sir.